హాయ్ ఫ్రెండ్స్, మనం టెక్కల్లో ఉన్న దుర్గమ్మ గుడికి ఈరోజు వచ్చామండి. చూడండి, ఇక్కడ అమ్మవారు ఎంత తేజస్సుగా కనిపిస్తుందో. ఈ తల్లి చాలా శక్తివంతమైన తల్లి. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మేము చాలాసార్లు వచ్చామండి. ఎవరైనా రావాలనుకుంటే వచ్చి మీరు కూడా దర్శనం చేసుకోండి, ఈ తల్లి ఆశీస్సులు పొందండి. ఫ్రెండ్స్, మా వీడియోని చూసి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.